పాలకులోని ఐదులో ఆవాహన చేస్తున్నారు. దుర్గా విశ్వానావే వసం వైష్ణవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పదాన షణ్మన్నోతిభిస్సేత సాధనం గణపతిని లోకపాలకాయ నమః. గణపతి కదా ఆ తాంబూలాన్ని తాకి నమస్కారం కూడా హారతి చూపించండి. గృహే లక్ష్మీరాక్షసముఖేతయామి నమస్కరోమి. విద్యారంభే వివాహే చ ప్రవేశే తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. తవ పాదారవిందయోః ఆరు మార్లు అక్షతలు వేయండి గణపతి దగ్గర. పునరామి సకలారాధనే శోభనమస్తు. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. తథాస్తు. రోచనో రోచమానః శోభన శోభమానః కళ్యాణః. శ్రీ మహాగణాధిపతి అనుగ్రహేణ ఉత్తరతో కార్యం దిగ్విజయత సిద్ధిరస్తు తథాస్తు. అనుకూల్యత ఫలసిద్ధిరస్తు. పాత్రలో ఉంటాయి పసుపు కుంకుమ. వినకున్న రామయను వినిపిస్తూ రామయను రామ్ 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 అంటూ రామయను అనకున్న రామయను అనిపిస్తూ రామయను రామ్ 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 రామ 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 రామయను ఆడిస్తూ రామయను రామ్ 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 రామ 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 అచ్యుత రామయను అనంత బోలో వీరనారాయణ భగవానికి గోవింద. వడ్డీ గాజులవాడ వరాహరూప గోవింద. స్వామి నీ అనుగ్రహం అనేటువంటిది మాకు రావాలి. ఎలా రావాలి అంటే ఇదం ఫలం మయానీతం, ఈ ఫలాలని నేను సమర్పణ చేస్తున్నాను. ఎక్కడ? పురతః తవ, నీ యొక్క పక్కనే ఆ ఫలాలను పెడుతున్నాను. నీ అనుగ్రహము ఈ ఫల రూపంలో ఇస్తే మళ్ళీ ఈ పళ్ళు నేను తీసుకొని నీ అనుగ్రహాన్ని పొందుతాను అని.
రామచంద్ర ప్రచోదయాత్.
దీపారాధన
మహిళా శక్తి.
తర్వాత.
సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం పామి సదాశివలింగం.
చూసిన ఫలము సేవకురారమ్మ కరుణే కరుణ శ్రీ మనసారా స్వామిని కొలిచే.
కార్ కొలనుపాక గ్రామంలో వీరనారాయణ స్వామివారి టెంపుల్లో ఆలయంలో పాండురంగ శాస్త్రి అయ్యగారు ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరగ జరపనైనది. మాకు ఎప్పుడు ఎల్లవేళలా కూడా ఈ ఆలయం ఇట్లాగే కొనసాగాలని, అందరూ భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ వ్రతాలను ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం.
కార్తీక మాసం శుభాకాంక్షలందరికీ. మరియు సామూహిక సత్యనారాయణ వ్రతాలు వీరనారాయణ స్వామి టెంపుల్లో కొలనుపాకలో మన పాండురంగ శాస్త్రి గారి అయ్యగారు ఆధ్వర్యంలో, సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరపడం జరిగింది. చాలా ఎప్పుడు ఘనంగా, ఎప్పుడు చేయని విధంగా ఘనంగా స్వామివారు అనుగ్రహంతో అయ్యగారు అన్నీ సహకరించి మరి అన్ని విధాల సత్యనారాయణ వ్రతానికి సంబంధించిన వస్తువులన్నీ తెచ్చి మమ్మల్ని అందరినీ సత్యనారాయణ స్వామి అనుగ్రహించాలని, సత్యదేవుని అన్నవరం సత్యదేవుని కృపతో అన్నవే అన్నవరం సత్యనారాయణ స్వామి ఎలా ఉంటాడో వీరనారాయణ స్వామి కూడా అలాగే ఉంటాడని సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఈరోజు చెప్పడం జరిగింది. మాకు ఈరోజే తెలిసింది ఆ విషయము. అంత మహిమగల వీరనారాయణ స్వామి టెంపుల్లో ఘనంగా ఈ మన సత్యనారాయణ స్వామి ఈ వ్రతం చేసుకోవడం అభినందనీయంగా ఉంది. మరి ఇక్కడ మహిళలు కూడా చాలా శుక్రవారం శుక్రవారం వచ్చి లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి కూడా ఎవరో వచ్చి మన భక్తులు, మన కొలనుపాక గ్రామస్తులు, ఆరుట్ల వాళ్ళు వచ్చి ఆడపిల్లలు దేవాలయంకు కావాల్సినవన్నీ ఇస్తున్నారు. చాలా ఏది కావాల్సిన అయ్యగారు మన పాండురంగం అయ్యగారి ఆధ్వర్యంలో అన్ని వస్తువులు, మరి మకర తోరణాలే కానీ, మరియు చెడగోపాలే కానీ, మాణిక్యాలే కానీ, వినాయకుని మన వీరనారాయణ స్వామి టెంపుల్కి ఏ అవసరం ఉన్నా కానీ అవన్నీ తెచ్చిస్తున్నారు.
కిరీటాలు.
మనకి ఇట్లనే భక్తులు అందరూ వస్తుంటే అందరికీ ఉత్సాహం కలిగి అందరూ గుడికి ఎక్కువ మంది సంఖ్యలో వచ్చి పాల్గొని మన విజయవంతం చేస్తారు వీరనారాయణ స్వామి టెంపుల్ను అని నేను కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.